హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరందరూ బాగున్నారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే చికెన్ పకోడీ చేశాను. మీ అందరికీ చికెన్ పకోడీ టేస్ట్ ఎలా ఉందో మీరు ట్రై చేసి నాకు కామెంట్ పెడతారని వీడియో తీశాను. అయితే చికెను, అల్లం పేస్టు, మసాలా, సాల్ట్, కారం అన్నీ నానబెట్టి ఒక 1 అవర్ ఉంచాలి. ఉంచాక అప్పుడు కళాయిలో ఆయిల్ వేసి, ఆయిల్ వేడైన తర్వాత పకోడీ చిన్న చిన్న ముక్కలుగా వేసుకోవాలి. గరం మసాలా, అల్లం పేస్టు, కార్న్ఫ్లవర్ వేసినా పర్వాలేదు, శనగపిండి వేసినా పర్వాలేదు, వరిపిండి వేసినా పర్వాలేదు. ఈ మూడు పిండిల్లో ఏదైనా పర్వాలేదు ఫ్రెండ్స్. మసాలా, కార్న్ఫ్లవర్ ఏదైనా వేసి గంట నానబెట్టాలి. నానబెట్టాక ఇలా పకోడీ చేసి కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకుని టమాటా సాస్తో తింటే చాలా చాలా బాగుంటుంది. టమాటా చట్నీ లేకపోయినా తినొచ్చు. చాలా బాగుంది ఫ్రెండ్స్, మీరు ట్రై చేయండి.